క్రైస్తవులలో క్యాథలిక్కులు, ప్రొటెస్టెంట్లు అని ఉంటారు, కానీ వాళ్ళకి ఈశ్వరుడు మాత్రం యేసుక్రీస్తు. మహమ్మదీయులలో సున్నీలు, సూఫీలు అని ఉంటారు, కానీ వాళ్ళకి ఈశ్వరుడు మాత్రం అల్లా. బౌద్ధులలో హీనయానులు, మహాయానులు అని ఉంటారు, కానీ వాళ్ళకి ఈశ్వరుడు మాత్రం బుద్ధుడు. సనాతన ధర్మంలో వైష్ణవులకు విష్ణువు, శైవులకు శివుడు. అక్కడ వస్తుంది సమస్య. శైవులు ఏమంటారంటే మా శివుడికి భక్తుడు విష్ణువు అంటారు, వైష్ణవులు ఏమంటారంటే మా విష్ణువుకి భక్తుడు శివుడు అంటారు. ఎవరి ఈశ్వరుణ్ణిగా వాళ్ళు ఆరాధన చేస్తారు. ఇది ఎక్కడ కలిపి ఒకటే పరబ్రహ్మమని చెప్పాలి అంటే అది గురువు దగ్గరే సాధ్యం. గురువుగారి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం గురువుగారు శివుడు, గురువుగారు బ్రహ్మ, గురువుగారు విష్ణువు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కఠోపనిషత్తు విష్ణువు పరబ్రహ్మ ఉంటుంది, మాండూక్యోపనిషత్తు శివుడు పరబ్రహ్మ ఉంటుంది. అలా ఎందుకంటాయి అంటే ఉన్న ఒక్క పదార్థమే ఇన్నిగా చలామణి అవుతుంది. ఇప్పుడు గురువుగారు బ్రహ్మ, గురువుగారు విష్ణువు, గురువుగారు శివుడు. కానీ గురువు అన్న మాట ఒకటే మీరు వాడితే గురువుగారు తాను తెలుసుకున్నటువంటి పరబ్రహ్మమునకు సంబంధించిన విషయములను ఆచరణలో కూడా పెట్టాలని నియమమేం లేదు. ఆచరణ ఉండాలని ఏం లేదు గురువుగారికి. నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే భగవాన్ రమణ మహర్షి. రమణ మహర్షి ఆచారమునంతటినీ పాటిస్తారా అని అడిగారు అనుకోండి, ఆయన ఆచారమునేం పాటించరు ఆయన. కానీ అంత మాత్రం చేత ఆయన ఎందులో తక్కువని మీరంటారు? ఆయన బ్రహ్మజ్ఞాని. అలాగే సాయిబాబా గారు, సాయిబాబా గారికి ఆచరణ అంటే చెప్పడానికి ఏం ఉండదు. ఫలానా విధంగా ఆయన ఆచరిస్తారండి, ఇది ఇలా ఆచరిస్తారు, అది అలా ఆచరిస్తారు, కాబట్టి మీరు ఆచరించండి అని చెప్పడానికి ఏం ఉండదు. కానీ ఆయన బ్రహ్మమును ఎరిగినవారు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. వీళ్ళని గురువులు అంటారు. గురువు అన్ని వేళలా మీ ప్రవర్తనని దిద్దడానికి ఆయనని చూసి మీరు అనుకరించడానికి ఏం ఉండదు. బాగా పట్టుకోండి, రమణ మహర్షి ఏమి శివ పూజ చేయరు మీరు ఎలా చెయ్యాలో నేర్చుకోవడానికి. మీరేం నేర్చుకుంటారు రమణ మహర్షి దగ్గర? కానీ ఆయన గురువే, ఆయన బ్రహ్మమును తెలుసుకున్నవారే, ఆయన స్థాయి ఏం కిందకి రాదు, ఆయన మహానుభావుడు. ఆచార్యుడు అంటే ఎవరో తెలుసా అండి? ఆచార్య అంటే పేరు కాదు అది. ఆచార్య అంటే ఏదో యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఉద్యోగం కాదు. ఆచార్య అంటే తాను ఏది తెలుసుకోవడానికి ప్రయత్నించి తెలుసుకున్నాడో అది తెలుసుకోవడానికి మార్గం ఏదో దాన్ని విడిచిపెట్టకుండా ఆచరించేవాడు ఆచార్య. శంకరాచార్య, చంద్రశేఖరేంద్ర సరస్వతి పరమాచార్య, ఆచార్య శబ్దం ఉన్నది అంటే అర్థం ఏంటంటే, మీరు ఆయన్ని చూసి నేర్చుకోవడానికి, మీరు ఆచరించడానికి కావలసినవి నేర్పగలిగిన వాడు అయ్యున్నవాడెవరో ఆయన ఆచార్య.